Tv49 News స్వాగతం. రాష్ట్ర IT శాఖ మంత్రి యువగళం యువసారథి నారాలోకేష్ పుట్టినరోజు సందర్భంగా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో హోమం నిర్వహించారు. రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి చెల్లబోయిన శ్రీనివాస ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు, అభిమానులు హోమంలో పాల్గొని అనంతరం అంతర్వేది దేవస్థానం సెంటర్లో భారీ కేక్ కట్ చేశారు. శ్రీనివాస్ మాట్లాడుతూ మా అభిమాన నాయకుడు లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామని, అలాగే రాష్ట్ర అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, అలాగే యువగళం పాదయాత్ర ద్వారా ప్రభుత్వాన్ని గెలిపించే విధంగా ఆయన కృషి చేశారని, అలాగే రాష్ట్రంలో భారీ పరిశ్రమలు అభివృద్ధి విషయంలో లోకేష్ బాబు కృషి చేస్తున్నారని శ్రీనివాస్ తెలిపారు. రాబోయే కాలంలో లోకేష్ బాబుకి మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి ఆరోగ్యం దేవుడివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని శ్రీనివాస్ తెలియజేశారు.
సహస్రకృత్వస్తే నమః, అసహస్రకృత్వస్తే నమః, పరిమితకృత్వస్తే నమః, అపరిమితకృత్వస్తే నమః. నమస్తే అస్తు మావాహింసీః, నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్రయే, నమ ఆహవనీయాయ.
పురుషోత్తం గారు మీకే చెప్పింది. ఓకేనా? ఓకే.
అది ఉందండి.
రెండు పొలం ఇచ్చుకోండి మేడం, పర్లేదు. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you, Lokesh. Happy birthday, Lokesh. May God bless you, brother. May God bless you, brother. May God bless you, brother. అది తీసేయండి బాబు. పట్టుకుంటారు.
రాజు గారు పట్టుకోండి.
పట్టుకోండి అన్న. పట్టుకోండి.
Long live, long live, Lokesh, long live, long live, long live, long live, long live, long live, long live,
Lokesh long live, Lokesh long live, Lokesh long live,
long live, long live, long live, long live.
Lokesh long live, Lokesh long live.
నువ్వు పెట్టాను.
అది వేరు, అందరూ వేరు.
మరి కానీ కష్టమంతా మీదే కదా లాభం.
ఏమండి ఒకసారి చెల్లిపోయిన గారికి పెట్టండి. అలా అలా.
తర్వాత ఉంటాయి. ఇప్పుడు ఎవరు కూడా హోమగుండం ముట్టుకోకండి.
ఈరోజు మా యువ నాయకులు, యువగళ సారథి, అలాగే నవశకానికి నాంది పలికినటువంటి మా IT minister గారు, అలా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా అంతర్వేది గ్రామశాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. అలాగే దీనికి ముందుగా ఇదే గ్రామశాఖ ఆధ్వర్యంలో సుదర్శన హోమం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆరోగ్యం వంతంగా ఉంటూ ఇంకా గొప్ప గొప్ప విజయాలు సాధించాలని మేము కోరుకుంటున్నాం. విద్యాశాఖలో అద్భుతమైనటువంటి మార్పులు చేసినటువంటి వ్యక్తి, ఈరోజు బాగా చదువుకున్నటువంటి వ్యక్తి. ఆయన యొక్క జన్మదిన కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా మా పార్టీ కార్యకర్తలంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నారు. ఈ రాష్ట్రానికి సంబంధించినంత వరకు అభివృద్ధి లేని తరుణంలో ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం రావడం జరిగింది. ఈ ప్రభుత్వం రావడంలో అత్యంత కీలక పాత్ర పోషించి పాదయాత్ర ద్వారా కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి. ఆయన యొక్క జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే ప్రజలందరికీ కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఆదరించి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రుణం తీర్చుకోవడానికి ప్రతి నాయకులు కూడా కూటమిలో కృషి చేస్తున్నారు. అదేవిధంగా లోకేష్ బాబు గారు ఈరోజు నిన్న దావోస్ వెళ్ళడం జరిగింది. అక్కడ మన రాష్ట్రానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని స్థాపించడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి కూడా నిర్వహిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మరొకసారి బిల్ గేట్స్ ఆయన నిన్న భేటీ కావడం జరిగింది. ఇంతకుముందు మనం చూసాం, బిల్ గేట్స్ ఆయన భేటీ అయిన తర్వాత హైదరాబాద్లో మనం మైక్రోసాఫ్ట్ కంపెనీని తెచ్చుకోవడం జరిగింది. అదే దిశలో ఈరోజు దానికంటే ఎక్కువ కంపెనీలు మనకి ఈ రాష్ట్రంలోకి వస్తున్నాయి. రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలంటే ఈ యొక్క మన నారాలోకేష్ గారి యొక్క ఆరోగ్యం, అలాగే వారు మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ నమస్కారం, ధన్యవాదాలు.